Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి land వచ్చేసి ములుగు మండలంలోని వంటిమామిడి దగ్గరలో ఉన్నటువంటి land ఇది. టోటల్ land వచ్చేసి ట్వంటీ గుంట వరకు మనకు సేలింగ్కి అయితే ఉండడం జరిగింది. మనకు చుట్టూ కూడా మనకు కడిలు వేసి ఏదైతే బౌండరీ ఏర్పాటు చేయడం జరిగిందో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి land ఇది. సిక్స్టీ ఫైవ్ బీటీ రోడ్ నుంచి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి సెకండ్ బిట్ land ఇది. కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళేటువంటి హైవేకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే తునికి బొల్లారం ఇండస్ట్రియల్ ఏరియా నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే తుర్కపల్లి ఏరియా నుండి ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ నుండి ఫోర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ land ఉన్నటువంటి లొకేషన్ నుండి జేబీఎస్ అనేది థర్టీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. అట్లాగే చుట్టూ కూడా మనకు ఫామ్ హౌస్లు అయితే నిర్మించడం జరిగింది. ఈ land అనేది మనకు ఫామ్ హౌస్ కానీ ఫామ్ ల్యాండ్స్కి అయితే సూటబుల్గా ఉండడం అయితే జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ల్యాండ్పై ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ land ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.